బిగ్ బాస్ నైన్లో దివ్వెల మాధురి కన్ఫర్మ్, అదిరిపోయే అప్డేట్ రాజా అంటూ ఒక వార్త బయటకొచ్చింది. Telugu reality show Bigg Boss తొమ్మిదో సీజన్ కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కామన్ మ్యాన్ కోసం అగ్నిపరీక్ష అనే కొత్త కాన్సెప్ట్ ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే. అయితే దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ జంట కూడా ఈ సీజన్లో వస్తున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇది నిజమైతే షో మరింత ఆసక్తికరంగా ఉండనున్నది. అయితే ఆల్రెడీ ప్రోమోలతోనే జనాల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగా ఎప్పటికప్పుడు బయటకు వస్తున్న కంటెస్టెంట్స్ల పేర్లు ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తున్నాయి. అన్ని సీజన్ల కంటే ఈ సీజన్ చాలా భిన్నంగా ఉండబోతుంది. సామాన్యులకు కూడా పెద్దపీట వేయబోతున్నారు అని చెప్పుకోవచ్చు. దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ మాధురి ఈ జంటల గురించి తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేదు. ఎమ్మెల్సీ అయిన శ్రీనివాస్, మాధురి బంధం ఎప్పుడూ
వార్తల్లో వినిపిస్తూనే ఉంటాయి.
ఏపీ ఎలక్షన్స్ తర్వాత జరిగిన పరిణామాలు, దువ్వాడ ఫ్యామిలీ వివాదాల కారణంగా వీరి సంబంధం తెరపైకి వచ్చింది. అప్పటి వరకు సీక్రెట్గా రిలేషన్షిప్ కొనసాగించిన వీరిద్దరూ తమ బంధాలను పబ్లిక్గా చెప్పారు. అప్పటి నుంచి మీడియాలో, సోషల్ మీడియాలో ఏదో ఒక విధంగా హాట్ టాపిక్గా నిలుస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే బిగ్ బాస్ నైన్లో ఈ జంట వస్తున్నారు అని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే బిగ్ బాస్ నైన్లో ఈ సీజన్లో టాస్కులనేవి చాలా కష్టతరంగా ఉండబోనున్నాయంట.